MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. పట్టపగలే కారు అద్దాలను ధ్వంసం చేసి 2 లక్షల చోరీ. జనగామ జిల్లా కేంద్రంలోని ICICI బ్యాంకులో దేవరుప్పుల మండలం కడవెండికి చెందిన ప్రతాప్ రెడ్డి 2 లక్షల రూపాయలు డ్రా చేసి డబ్బును కారులో ఉంచాడు. కారును పంజాబ్ బ్యాంకు ఎదుట పార్క్ చేసి బ్యాంకులోకి వెళ్లారు. ఈ సమయంలో గుర్తు తెలియని దుండగులు కారు అద్దాలను ధ్వంసం చేసి ఈ దొంగతనానికి పాల్పడ్డారు.
ఎవరు పట్టించుకోరు.
ఎవరు సార్ ఎవరు తెచ్చింది?
ఏ బాబు, మీరు బంద్ చేయండి.
మీరు తీయద్దు.
మీరెందుకు చేస్తున్నారు?
ఏం చేసుకుంటారు మీరు?
ఏదో పెట్టి కట్ చేసి.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.